నిన్న civil supplies minister అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు ఢిల్లీ పర్యటించారు.
ఆ, తప్పకుండా. ఉమ్.
పర్యటించి అక్కడ కేంద్ర ప్రజా పంపిణీ వ్యవస్థల మంత్రి అయినటువంటి ప్రహ్లాద్ జోషి గారిని కలవటం, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో రేషన్ కుంభకోణం జరిగింది అని చెప్పేసి దానికి సంబంధించిన డేటా అంతా కూడా ఆయనకి ఇచ్చారట.
ఆ,
ఎందుకంటే ఇక్కడ రేషన్ బియ్యం అనగానే రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వ వాటా కూడా ఉంటుంది. సో ఈ క్రమంలో వారికి కూడా రిపోర్ట్ ఇచ్చారంట. దానిపైన ఏ విధంగా చర్యలు ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సార్ హేమ్ కుమార్ గారు,
డెఫినెట్గా.
సార్ సార్ చెప్పండి
నాదే నాదెండ్ల మనోహర్ గారు నిన్న ప్రహ్లాద్ జోషి గారిని కలిశారు. సో ఆయన ఏదైతే పదవి బాధ్యతలు స్వీకరించారో సివిల్ సప్లైస్ మినిస్టర్గా, అప్పటి నుంచి తనిఖీలు చేస్తూనే ఉన్నారు.
సార్. సార్
ఈ క్రమంలో గత ఇరవై రోజులుగా పెద్దగా ఏమి లేదు. మరలా ఏమైందా ఏంటా అనుకుంటే ఇప్పుడు ఆయన పెద్ద నివేదికను తీసుకెళ్లి కేంద్ర పెద్దలకు ఇచ్చారు.
అవును
దాన్ని ఎలా చూడాలి?
సార్, మన ఇప్పుడు సివిల్ సప్లైలు అతను ప్రమాణ స్వీకారం చేసిన పక్క రోజే కాకినాడ ఆ ప్రాంతంలో పెద్ద డంపును పట్టుకున్నారండి. దాన్ని ఎవరు ఏమని ఆరాధిస్తే దానికి సంబంధించిన ఇది కూడా బయట పెట్టారండి.
అవును
ఆ మన ఇంతకుముందు మిత్రుడు రమేష్ గారు కూడా చెప్పారు, మేము ఎక్కడ తప్పు చేయలేదు, ఏమి చేయలేదు, తప్పు చేయకుండానే ఇంతమంత అన్యాయాలు అక్రమాలు బయటపడ్డాయి, ఎన్నెన్ని డంపులు బయటపడ్డాయి. గతంలో మీరు చెప్పినట్టు సార్, ఈ కోవిడ్ వచ్చినప్పుడు సార్ మొత్తం కేంద్రం నుంచే ముడి సరుకులు మొత్తం కేంద్రమే ఉచితంగా ఇచ్చింది, రాష్ట్ర ప్రజలకి చాలా ఇబ్బంది పడుతున్నారంటేనే కేంద్రం నుంచే వచ్చింది. దాన్ని కూడా వీళ్ళు దాచిపెట్టుకునేసి వీళ్ళు ఇచ్చామనేసి కొన్ని చోట్ల చెప్పుకోవడము, దాన్ని బ్లాక్ లో అమ్ముకోవడము, అవి కూడా విషయాలన్నీ బయటపడ్డాయండి. ఈ రోజు చూస్తే అన్యాయం మనం చేసే, ఎప్పుడైతే ప్రభుత్వంలో మనం ఉన్నామో పట్టుకోలేదు పట్టుకోలేదు అనేసి అంటే ప్రభుత్వంలో మనమే ఉన్నాము, మనం పట్టుకునేది ఎవరు, పట్టుకోవాల్సింది మనము. ఈ రోజు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఏం వర్క్ చేస్తున్నారు అనేసి మీకు క్లియర్ కట్ గా మిత్రులు, మీరు మీడియా మిత్రులంతా కూడా బహిర్గతం చేస్తున్నారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏం పని చేస్తున్నారు అనేసి. మీ పవన్ కళ్యాణ్ గారు ఏ ఏ వర్కులు చేస్తున్నారు అనేసి మీకు ఖచ్చితంగా కనబడుతుంది. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు ఏం చేస్తున్నారు అనేసి అనే విషయం సివిల్ సప్లైకి సంబంధించి ఆయన ఎప్పుడెప్పుడు ఏ వర్క్ చేస్తున్నారు మీడియాతో పాటు మొత్తం బహిర్గతం అవుతుంది. లాస్ట్ డంపు పెద్ద షిప్ యార్డ్ లో డంపు సీజ్ చేశారండి. ఏదైతే పట్టుకున్నారు, ఏదైతే పట్టుకునే అధికారంలో రాగానే డంపుని సీజ్ చేశారు. ఎందుకంటే వీళ్ళు సీజ్ చేశారంటే వీళ్ళు పట్టుకుని దీన్ని బ్లాక్ చేసిందే కదా పట్టుకున్నారు, మేమేం చేయలేదు, మా ప్రభుత్వంలో మేమేం చేయలేదు అంటే ప్రభుత్వం మారిన వెంటనే ఆల్రెడీ మనదే ప్రభుత్వం వస్తుందని డంప్ చేసి పెట్టుకున్నారండి. దాన్ని మళ్ళా మనము తరలించవచ్చు అనేసి అనేసి అనే విధంగానే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయడానికి దాన్ని రెడీ చేసి పెట్టారు. దాన్ని పట్టుకున్నారంటే వీళ్ళు చేసిన తప్పును ఏమి మేము చేయలేదు, మేము చాలా నిజాయితీగా వర్క్ చేశామనేసి. ఏ రోజైనా వైసీపీ ప్రభుత్వంలో ఒక్క మినిస్టర్ కానీ, ఇంక్లూడింగ్ విత్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఏదన్నా ఒక మంచి ఇలాంటి హఠాత్తుగా ఎక్కడన్నా విజిట్ చేయడము ఇలాంటివి ఎక్కడన్నా జరిగినాయండి? ఎక్కడ గత ప్రభుత్వంలో జరగలేదండి. పట్టుకోలేదంటే వాళ్ళే తోలుతుంటున్నారు, వాళ్ళే స్మగ్లింగ్ చేస్తుంటే వాళ్ళు ఎందుకు పట్టుకుంటారు? దాన్ని పట్టుకున్నట్టు ఎందుకు చూపిస్తారు? మీరు ఇందాక చెప్పినట్టు లారీ కూరుకుపోయింది కాబట్టి పట్టుబడారు. అదే కూరుకుపోవాలంటే ఆ డంపు డంపు బయటికి వెళ్ళిపోయేది కదా.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మేము ఏదైతే చేస్తున్నామో ఖచ్చితంగా బయటకు వస్తుంది, ఆధారాలతో కూడా బయటికి రావాలని అది సీజ్ చేసి పెట్టాము. దాని ఆధారాలు సేకరిస్తున్నాము. ఎక్కడెక్కడ ఎవరెవరు ఏమేమి తప్పులు చేశారు, ఎవరెవరు స్మగ్లింగ్ లో పాల్గొన్నారు, ఎవరెవరు దీంట్లో ఈ హస్తం ఎవరెవరు ఉంది అనేసి దీంట్లో దాన్ని బయటికి తీస్తున్నాము. ఖచ్చితంగా మీరు అడిగినట్టు ఆధారాలతో సహా బయట పెడతామనేసి తెలియజేస్తున్నాం. అదే విధంగా నేను చెప్పానండి, మీరు నాకు కొద్దిగా ముందుగానే ఛాన్స్ ఇచ్చారంటే, నాకు కొద్దిగా అట్లీస్ట్ ఒక one hour two hours chance ముందుగా చెప్పారంటే నేను ఎవిడెన్స్ లో కూడా రావడం జరుగుతుంది. నా దగ్గర ఉంటుందండి, నెట్ లో మీరు డౌన్లోడ్ చేసామంటే మొత్తం ఎత్తి పెట్టుకుంటాం. ఏదో సబ్జెక్ట్ అయితే మీరు ముందుగా చెప్పారంటే నేను విత్ ఆధారాలతో కూడా వచ్చి చూపిస్తాను మీకు ఏం జరిగిందో, లేదంటే మీ వాట్సాప్ పంపిస్తే మీరు దాన్ని టెలికాస్ట్ చేయొచ్చు మీరు దాన్ని కూడా.
ఓకే.
అలాంటి పరిస్థితులు మనం చేసేటప్పుడు మనం చే
రమేష్ గారు ఏంటో స్మైల్ కాదు, రమేష్ గారు స్మైల్ ఇస్తున్నారు ఏంటో, తీసేర్లే రిపోర్ట్ అన్నట్టు.
కాదండి, యాభై వేల యాభై వేల మెట్రిక్ టన్నులు సీజ్ చేశారని చెప్పి చెప్తున్నారు ఆయన. మధ్యలో మాట్లాడొద్దన్నారు కాబట్టి నేను ఆగాను.
ఆగండి ఆగండి, ఆహా మీరు స్మైల్ చేశారని ఆయన చెప్తున్నారులేండి. క్యారీ ఆన్ సార్ హేమ్ కుమార్ గారు.
చెప్పండి హేమ్ కుమార్ గారు చెప్పండి.
ఆయన అంటే ఆయన ఆయన మనల్ని ఇప్పుడు కాసేపట్లో రమేష్ గారు ఏం చెప్తారంటే అండి, అవన్నీ చెప్పింది అబద్ధాలు అండి అనేసి అనేసి చెప్తారు.
హేమ్ కుమార్ గారు సార్ చెప్పండి.
ఎందుకంటే ఇంత ముందు కూడా అదే సబ్జెక్ట్ చెప్పారు కదా, అదే సబ్జెక్టే కాబట్టి నాకు ఆ విధంగా ముందుగా కానీ నాకు చెప్పారంటే నేను I come with evidence అండి, ఏదేది ఎక్కడెక్కడ ఏం జరిగినా అనేసి ఎవిడెన్స్ ప్రూఫ్ తో పాటు.
అలా ఏం చెప్పండి, చెప్తాను సార్, నేను చెప్తాను.
ఎందుకంటే వీళ్ళు చెప్పారు కదా ప్రూఫ్స్ లేవు అవి లేవు ఇవి లేవు అని. గతంలో chandrababu naidu గారిని అరెస్ట్ చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారికి లైఫ్ టైం అచీవ్మెంట్ ఒకటే ఒకటి ఉండేదండి.
అవునవును.
అదేంటంటే chandrababu naidu గారిని ఎట్లయినా నేను ఆల్రెడీ పదహారు నెలలు జైల్లో ఉన్నాను, chandrababu naidu గారిని ఒకసారి జైలు ఆయన ఆనందం తీరిపోద్ది, ఆ కోరిక అయితే తీర్చుకున్నారు ఖచ్చితంగా అనేసి మాత్రం తెలియజేస్తున్నా. ఇదే విషయానికి వస్తే మేము రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మీకు ఆధారాలతో సహా ఖచ్చితంగా బయట పెడతానండి. నేను ఏమేమి జరిగిన విషయం నెక్స్ట్ డిబేట్ ఏదైనా పెట్టారంటే ఇలాంటి సబ్జెక్టు మా గవర్నమెంట్ నుంచే మీకే వస్తుంది ఖచ్చితంగా. ప్రభుత్వం నుంచే మేము ఆధారాల కోసమే వెయిట్ చేస్తున్నాం. ఎవరి పేరు కూడా మేము ఎక్కడ రివీల్ చేయలేదు పేర్లు. కొన్ని పేర్లు ఏదైతే డంప్ ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ లో విజయానంద రెడ్డి గారు, విజయానంద రెడ్డి వెనకాల ఎవరెవరు ఉన్నారనే విషయం రాష్ట్ర ప్రజలు మొత్తం తెలుసు. అదే విధంగా నేపాల్ లో పట్టుకున్న దానికి కూడా ఎవిడెన్స్ తీసుకున్నాం, దీని వెనకాల హస్తం అవుతుందనేసి కూడా బయట పెడతామండి. దానికోసం మీరు తొందరపడద్దండి, ఖచ్చితంగా మేము ఆధారాలతోనే చెప్తాము.
నేను తొందరపడట్లేదు సార్, మీరు ముందుకు ముందు చెప్పేస్తున్నారు, మేము తొందరపడట్లేదు సార్.
ఆ హెరిటేజ్ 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 వ్యాన్ లో తోలారండి అన్నారండి, మీరు చెప్పారండి, మీరు ఇందాక హెరిటేజ్ వ్యాన్ లో తోలారు.
ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య విశ్లేషకుడు గారు కూడా చెప్పారు.
మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే చూపించండి, మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే చూపించండి.
ఆ చూపిస్తాను.
ఇట్లాంటి మీరు చెప్పడము ఊరికే నిందలు వేయడమే తప్పితే, మీరు చెప్పడం తప్పితే నిందలు కాదు.
ఇందాకడే విశ్లేషకుడు చందు గారు కూడా చెప్పారు, మీరు విన్నారో వినలేదో విశ్లేషకుడు చందు గారు కూడా చెప్పారు.
నేను ఖచ్చితంగా ఎవిడెన్స్ లో కూడా ఎవిడెన్స్ లో కూడా చూపిస్తాను. అవన్నీ తప్పు. ఎందుకంటే రాష్ట్ర ఇప్పుడు అమరావతిలో ఏమి అసలు డెవలప్మెంట్ జరగలేదు అనుకోండి.
రామ్ కుమార్ గారు మీరే మాట్లాడటం కాదు, ఇప్పుడు మీరు చూపించండి అన్నారు.
అమరావతి అమరావతిలో
ఖచ్చితంగా హెరిటేజ్ వ్యాన్స్ లో, బెంజ్ కారుల్లో, బిఎండబ్ల్యూ కారుల్లో తోలడం జరిగింది.
అవి ఎవరి కార్లండి? మీదే బిఎండబ్ల్యూ కార్లు
మావే కాదు, మీవే. టీడీపీ హెరిటేజ్ వ్యాన్స్ లో మేమే తోలేమా?
మీరే ఆ హెరిటేజ్ లో పోయింది, అది అబద్ధము.
హెరిటేజ్ వ్యాన్స్ లో మేమే తోలేమా?
తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ప్యానెల్లో ఉంటే బాగుండేది, ఆయన ఎందుకో లేట్ అయ్యారు మరి.
బెంచ్ కార్లు, ఆడీలు సార్
అలా కాదు సార్, చందు గారు కూడా అన్నాడా గతంలో జరిగినాయి అంటే రెండు ప్రభుత్వాల్లోనూ జరిగినాయి అని చెప్పి ఆయన విశ్లేషకుడు గారు చెప్పడం జరిగింది. కానీ హేమ్ కుమార్ గారు మొన్నటిదాకా chandrababu naidu గారిని వాళ్ళ పార్టీ తిట్టింది, ఈ రోజు కలిసి ఉంది కాబట్టి అబ్బాయి జరిగితే ఎవిడెన్స్ చూపించండి అంటున్నారు.
అవన్నీ అవన్నీ రాజకీయపరమైన అంశాలేండి, అవి తెలుస్తూ ఉంటాయి.
కాదు కాదు చెప్తున్నానండి,
సార్ రాజకీయంలో శాశ్వత శత్రువు శాశ్వత మిత్రువు లేదు, దాని గురించి చెప్పొద్దండి.
కానీ నిజాలు ఒప్పుకోవాలి కదా
ఈ రోజు కూటమి కలిసిందంటే మీలాంటి దుర్మార్గ కూల్చాలనే ఆలోచనతోనే కూటమి ప్రభుత్వం కలిసింది, అర్థమైందా?
హేమ్ కుమార్ గారు, నిజాలు ఒప్పుకోండి, జరిగిన ఇన్సిడెంట్స్ ని ఒప్పుకోండి,
మేము కలిసాం, మీరు అసెంబ్లీ జరుగుతుంది కదా, అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీ
జరిగిన ఇన్సిడెంట్స్ ని ఒప్పుకోండి.
పది మంది సమాధానం చెప్పాలి కదా, అందరూ దాంట్లో
అప్పుడేం జరగలేదు, ఆధారాలు ఉంటే చూపించండి, ఇవి కాదు.